ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులు అందరూ కూడా ఇప్పుడే మొక్కలు వస్తున్నాయి చూడండి. ఇదిగో ఇది తీగ జాతి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మేము బుడ్డ బుడసలాకు అంటాం మేము దీన్ని. ఇట్టుంటుంది చూడండి తీగ ఇది. దీన్ని మనం ఏం చేయాలంటే చెప్తాను. ఈ ఈ విధంగా ఉంటుంది తీగ. చెట్టు వచ్చేసి ఆకు అంతా ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉన్నదాన్ని మనం ఏం చేయాలంటే ఈ ఆకులు మొత్తం తీసుకోవాలి. ఈ ఆకులు మొత్తం తీసుకొని మనము బాగా దంచాల. మూడు ఎత్తులు ఆకేసి పది గ్రాముల ఇంగిలీకం పెట్టండి. పది గ్రాములు ఇంగిలీకం తీసుకొని ముప్పై గ్రాములు ఈ ఆకు పెట్టాలి. ఓన్లీ ఆకే, ఈ ఆకు ముప్పై గ్రాములు పెట్టేసి దానికి కింద పైన పెట్టి చిన్న సీల్ ఇచ్చేసి ఒక నాలుగు పిడకలు మూడు పిడకలతో ఒక ఐదు పుటాలు వేయాలి. ఐదు పుటాలు వేస్తే ఇంగిలీకం కట్టుద్ది మిత్రమా. ఓకేనా? ఈ విధంగా కట్టిన ఇంగిలీకాన్ని తీసుకొని మనము ఎండుమీనికి వెళ్ళొచ్చు. ఆ విధంగా కట్టుకోవాలి ఇంగిలీకం. ఈ ఇంగిలీకాన్ని మనము ఎంత నీట్గా కట్టుకోగలుగుతామో అంత నీటుగా పని మీదకి వెళ్ళుద్ది. ఆయుర్వేద మిత్రులకు మంచి సూచన, మంచి అవకాశము. దీంతో ఇంగిలీకం కనుక కట్టుకుంటే ఇంగిలీకం సింధూరం చేసుకోవచ్చు, అన్ని విధాలుగా ఉపయోగపడుద్ది మిత్రమా. ఆ విధంగా మీరు చేసుకోవాలి. ఇప్పుడే మొక్క అంతా ఈ మొక్క ఇలా వచ్చింది చూడండి. ఒకసారి బాగా క్లారిటీగా చూసుకోండి. తీగ జాతి ఈ విధంగా ఉంటుంది. ఆకులు వచ్చేసి ఇది ఇట్లా ఉంటాయి. అది దీన్ని మేము బుడ్డ బుడసలాకంటాం. మీ భాషలో ఏమంటాం మరి మాకైతే తెలియదు, ఉన్న విషయం అయితే చెప్తాను. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రం. Thank you.